అంటూ ఉంటారు, ఒక సామెత ఉంటది, ఒక వ్యక్తి చక్కటి లీడర్ అని ఎలాగ తెలుసుకోగలుగుతారు అని అంటే మొదటిగా వాళ్ళ భార్యను అడగండి అంటాడు. అవునా? Do you know that? ఎందుకంటే భార్యకి తెలిసినంత సీక్రెట్స్ భర్త గురించి ఎవరికి తెలియదు. అంత లోపల బయట అంతా కూడా తెలుసుకుంటారు. కాబట్టి ఒక భార్య గౌరవించాలి అని అంటే మొదటిగా భర్త ఇంట్లో ఎలాగుంటారు, ఆ ప్రవర్తనను బట్టి, తన మాట్లాడే విధానం, తన జీవితము, తను పట్టించుకునే తన బాధ్యతను బట్టి భార్య గౌరవిస్తుంది. నేను ధైర్యంగా ఇక్కడ నుండి చెప్పగలుగుతాను, నా భర్త గారు నా జీవితంలో ఎన్ని పోరాటాలైనా, ఎంత డబ్బులు లేని పరిస్థితులైనా నా జీవితంలో ఏది తక్కువ చేయలేదండి. ఒక భార్యగా నేను ధైర్యంగా చెప్తున్నాను. హల్లెలూయా. ఎందుకంటే ఆయన బాధ్యత వహిస్తూ వచ్చారు. ఇక్కడ ఎలాగైతే ఇక్కడ ఎలాగైతే మంటతో ఉంటారో ఇంట్లో కూడా పని చేసేటప్పుడు అదే మంట ఉంటది, అదే పర్ఫెక్షన్ ఉంటది, అదే ఎక్సలెన్స్ ఉంటది, అదే సిద్ధపాటు ఉంటది. నేను దేవుని కోసం ఏదైనా చేయాలి, ఏదైనా చేయాలి. చెప్పాలంటే ఇది not at all advisable to anybody. I'm no not at all advocating. కానీ ట్యూస్డే రోజు లేసారంటే ఈ రోజు వరకు ఒక్క నిమిషం కూడా పడుకోకుండా దేవుని పని చేస్తా ఉన్నారండి. సమస్త ఘనత మహిమ దేవునికే కలుగును గాక. చప్పట్లు కొడదామా? ఎందుకు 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 నిద్ర వద్దా, తిండి వద్దా? నిద్ర లేదు, తిండి లేదు. మనము ఒక్కరు రెండు గంటలే ఒక రాత్రి పడుకుంటే ఆ రెండు గంటలే పడుకున్నామని రోజంతా కూడా తిక్క తిక్కగా ఉంటాం. రెండు రోజులు ట్యూస్డే నుండి ఈ రోజు రెండు గంటలు పడుకున్నారు. ఈ రోజు వంటి సాంగ్ రిలీజ్ అయిన తర్వాత పడుకున్నారు, అది కూడా రెండు గంటలు. ఎందుకు ఎందుకండి అంటే దేవుని కోసం ఏదైనా చేయాలిరా, దేవుని కోసం ఏదైనా చేయాలి, దేవుని కోసం ఏదైనా చేయాలి. ఇదే ఆ మాట, దేవుని కోసం ఏదైనా చేయాలి. దేవుడు ఇన్ని అవకాశాలు ఇచ్చాడు, దేవుడు ఇన్ని ఇంత నమ్మాడు, దేవుని కోసం ఏదైనా చేయాలి. అని.